జై శ్రీరామ్. మనకు దేవాలయం వెళ్ళినప్పుడు కొన్ని నియమాలు పాటించవాలి. వినాయక దేవాలయం వెళ్ళినప్పుడు కనీసం మూడు ప్రదర్శనలు చేయాలి. అలాగే శివాలయం వెళ్ళినప్పుడు కూడా మూడు ప్రదర్శనలు చేయాలి. అదే విష్ణు ఆలయం, రామాలయం, వెంకటేశ్వర ఆలయం దర్శించినప్పుడు కనీసం నాలుగు ప్రదర్శనలు చేయాలి. అలా ప్రదర్శన చేసేటప్పుడు ఆడవాళ్ళైతే తలను ఇరబోసుకొని ప్రదర్శన చేయకూడదు. అదేవిధంగా భగవంతుడికి, కృష్ణ పరమాత్మకు, శివయ్యకు, రామునికి ఎవరికైనా ప్రదర్శన చేసేటప్పుడు ఫోన్లో ఎవరితోనూ మాట్లాడకూడదు. ప్రదర్శన చేసినప్పుడు చేసేటప్పుడు రెండు చేతులు ఇలా పెట్టుకొని ఆ దేవాలయం చుట్టూ తిరగవలను. మీకు ఒక నవగ్రహ సూత్రమును చెబుతున్నాను. ఆదిత్యాయ సోమాయ చ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. అలా మనం నవగ్రహాలకు సూత్రం చెప్పుకొని చుట్టూ ప్రదర్శన చేసి తర్వాత భగవంతుడి దర్శనం చేసుకోవచ్చు. కానీ నవగ్రహాల చుట్టూ తిరిగిన తర్వాత కాళ్ళు కడుగు కడుగు కొనరాదు. ఒక్క శనేశ్వర స్వామికి తైల అభిషేక పూజ చేసినప్పుడు మాత్రమే కాళ్ళు చేతులు కడుక్కోవాలి, మిగతా ఇప్పుడు అవసరం లేదు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.